జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. కొంచెం వెనక్కి రండి. అది.
ఏమీ లేదన్నారు. ఇప్పుడు అంత ఇబ్బందుల్లో ఉన్నారు. అనేక సమస్యలు మనకి కనపడతా ఉన్నాయి. మరి ఒక పక్క రైతాంగానికి చూసుకున్నప్పుడు మరి ఏలేరుకు సంబంధించి ఈ కాలువలు ఇవి పనులు ప్రపోజల్స్ చేశారు, కానీ ఇంకా పూర్తి చేయకపోవడం వల్ల నీరు ఎక్కువ వదిలినప్పుడు, నీరు తక్కువ అయినప్పుడు చాలా ఇబ్బందులు కలుగుతా ఉన్నాయి. మరి మా డిపార్ట్మెంట్ని అడిగినా, అదేవిధంగా సంబంధిత కమిటీల వారిని అడిగినా కూడా మేము ఈ వర్క్స్ అన్ని పెట్టేశాము, కొన్ని ఏమో అయిపోయినాయి అంటున్నారు, కొన్ని ఇంకా ఆగిపోయినాయి అనే పరిస్థితిలో ఉన్నాయి. ఏది ఏమైనా కూడా ఇప్పటి వరకు ఇరిగేషన్కి సంబంధించిన గండ్లు పూడ్చడంలో మాత్రం పూర్తిగా విఫలం అవటం జరిగింది. దానివల్ల రైతాంగానికి పంటకి నష్టం ఏర్పడుతుంది. దాన్ని తక్షణం పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే అందరికీ కూడా ఉపాధి హామీ పథకం అనేది వాళ్ళ ఉపాధికి చాలా ముఖ్యమైన విషయంగా మనకి ఇప్పుడు రావటం జరుగుతుంది. కేవలం ఎవరైతే ఉపాధి వేతన వాళ్ళు వేతనం తీసుకునే వాళ్ళు ఉన్నారో వారికే కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, దేశవ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఒక మంచి పథకంగా ఉపాధి హామీ పథకం ఉంది. దాన్ని ఇప్పుడు పూర్తిగా మార్చి పేరు మార్చడం అనేది సరే, పేర్లు రకరకాలుగా పేర్లు మారుస్తున్నారు, ఫోటోలు తీస్తున్నారు, ఇవి జరుగుతూనే ఉంటాయి. దాన్ని పక్కన పెడితే ఉపాధి హామీ NREGS కి సంబంధించిన చట్టంలో ఉన్న ఏమైతే ప్రజలకి పేదలకి ఉపయోగపడే ఉన్నాయో వాటిని కూడా ఇంచుమించుగా మార్చేయడానికి ఈ ప్రభుత్వం బిల్లును తీసుకురావటం జరిగింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా చేస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎంపీలందరి నుంచి కూడా తప్పనిసరిగా ఈ దీని మీద మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఉపాధి హామీ కింద 90-10% ఉండేది, ఇప్పుడు 60-40 చేశారు. 60-40 చేయటం వల్ల అది ప్రజలకు ఎంతవరకు ఉపయోగపడుతుంది, ప్రభుత్వం ఏ విధంగా నిధులు మంజూరు చేయగలుగుతుంది? హామీలు ఇచ్చిన సూపర్ 6 నే ఆర్థిక నిధుల వల్ల మీరు చేయలేకపోతున్నారు. రేపు ఉపాధి హామీ వచ్చేటప్పటికి, ఈ పనులు వచ్చేటప్పటికి రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా చేయగలుగుతాయి? కాబట్టి కేంద్రము చెప్పేది అందరికీ ఉపాధి, అందరికీ సంక్షేమము, అందరికీ అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని ఒక పక్క చెప్తూనే, మరొక పక్క ఉపాధి హామీలో చట్టంలో ఉన్న సంబంధించిన అంశాలని చాలా వరకు మార్చివేయడం జరిగింది. కాబట్టి దీన్ని మరొకసారి పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఇంప్లిమెంటేషన్ లో ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. పేద బడుగు బలహీన వర్గాలు, వెనకబడిన జిల్లాలు, కరువుతో ఉండే జిల్లాలు, ఇవన్నిటిని విషయంలో కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీని ఇంప్లిమెంటేషన్ లో వచ్చే ఇబ్బందులు, దానివల్ల పేద ప్రజలకు జరిగే ఇబ్బందులు, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా స్ట్రక్చర్లు, ముఖ్యంగా స్ట్రక్చర్స్ కట్టే వాటిల్లో కూడా చాలా ఇబ్బందులు ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి. వీటిని క్షుణ్ణంగా పరిశీలించాలని చెప్పి మేము చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో చాలా మంది మాట్లాడడం జరుగుతుంది. పాస్ పుస్తకాల మీద జగన్ గారు ఫోటో తీశారు, అది మీ ఇష్టం, మీరు గవర్నమెంట్ లోకి వచ్చారు, జగన్ గారి ఫోటో ఏంటి, జగన్ గారే ఉండకూడదని కోరుకునే పరిస్థితులు. ఎందుకంటే జగన్ గారు అంటే జనానికి ఇష్టం. జగన్ గారు అంటే ఎన్నో కార్యక్రమాలు చేశారు. జగన్ గారు అంటే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు. జగన్ గారు అంటే ఎప్పుడూ చేయని కార్యక్రమాలు చేశారు, ఎప్పుడూ ఇవ్వని సౌకర్యాలు ప్రజలకు ఇచ్చారు. ప్రజల్ని ఈ సమాజాన్ని, సమాజంలో ఉండే ప్రజలని, పేద బడుగు బలహీన మధ్యతరగతి వర్గాలకి వైద్యం అందించాలి, విద్య అందించాలి, రైతుల్ని కాపాడాలి, రైతు కూలీల్ని కాపాడాలి, అనేక రంగాల్లో అనేక మార్పులు తీసుకొచ్చి ప్రజలకి దగ్గరగా ప్రభుత్వాన్ని తీసుకెళ్లిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంటి? ఓకే, ఫోటో తీశారు, బానే ఉంది. మీరు ఎంత దుష్ప్రచారం చేశారు మీ భూములు తీసేసుకున్నట్టుగా. మీరు చెయ్యండి. ఇప్పుడు ఏదైతే ఇంతకు ముందు జగన్ గారి ఫోటోతో ఉన్న పాస్ పుస్తకానికి ఇప్పుడు మీరు ఇచ్చిన పాస్ పుస్తకానికి తేడా ఏంటి? అప్పుడు భూమి ఒక సుబ్బారావు గారి భూమి ఉంది, 2 ఎకరాలు ఉంది. జగన్ గారి ఫోటోతో ఉన్న పాస్ పుస్తకంతో ఎవరైనా తీసుకున్నారా? ఇప్పుడు మీరు ఇచ్చే పాస్ పుస్తకంతో ఎవరి నుంచైనా మీరు తీసుకుని ఇచ్చారా? ఎందుకు ఇదంతా? కేవలం ఎన్నికల్లో నెగ్గటం కోసం అనేక రకాలుగా మీరు దుష్ప్రచారాన్ని వాడుకున్నారు. ఆ దుష్ప్రచారంతో వచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఇచ్చి కూడా మీరు ఇంకా దుష్ప్రచారం చేయడం కరెక్ట్ విధానం కాదు, అది మంచి విధానం కాదు. ఏవైతే అప్పుడే ఏ రికార్డుల్లో ఏమైతే ఉన్నారో ఒకటి దీన్ని బట్టి మీరు చేయగలిగింది ఏంటంటే ఆ పాస్ పుస్తకం మీద ఫోటోలు తీయగలిగారు తప్ప అంతకు మించి ప్రజలకి మీరు చేయగలిగింది ఏమీ లేదు.